Janasena అధినేత Pawan కళ్యాణ్ ఆలోచన మారుతుందా? జాతీయ రాజకీయాల వైపు పూర్తిగా టర్న్ తీసుకోబోతున్నారా? ఒకటి, భారతీయ జనతా పార్టీకి ఫుల్గా సపోర్ట్ చేయాలన్న ఆలోచన ఒకటి. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో ఇక ఇప్పట్లో ఆయన ఒక 15 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి, Chandrababu నాయుడు గారికి రాష్ట్రాన్ని వదిలేసి ఆయన కంప్లీట్గా దేశ రాజకీయాల మీద, జాతీయ రాజకీయాల మీద దృష్టి పెట్టి ఆలోచన చేస్తున్నారు అనేది ఇప్పటికే ఆ త్రిభాషా విధానానికి సంబంధించి మాట్లాడడం కానీ, తమిళనాడుకు సంబంధించి డిఎంకే మీద, అలాగే అక్కడికి వెళ్ళి ఒక తమిళ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిన నేపథ్యంలో అది బాగా వైరల్ అవ్వడం కానీ, మొన్న కూడా ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో రాష్ట్రాల గురించి మాట్లాడడం, పలు భాషల్లో మాట్లాడడం, ఇదంతా ఒక పెద్ద చర్చనీయాంశం అవుతోంది. దేశ రాజకీయాల్లోకి ఇప్పటికే అడుగు పెట్టేశారు ఒక రకంగా Pawan కళ్యాణ్. కాకపోతే పూర్తి స్థాయిలో ఆయన వెళ్ళబోతున్నారా? త్వరలో తెలంగాణలో కూడా మళ్ళీ ఆయన పార్టీ ఓపెన్ చేయబోతున్నారా? అక్కడ కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి నడవబోతున్నారా? రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. ఫైనల్గా ఏంటి, ఏం చేస్తారనేది అధికారికంగా వెల్లడించాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన వేస్తున్న అడుగులు చూస్తూ ఉంటే ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు Pawan కళ్యాణ్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.